This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము ఇండియన్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసిన కవిపురపు సూర్యనారాయణ మూర్తి గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలోని మచిలీపట్నంలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక ఇండియన్ బ్యాంక్లో క్లర్క్గా తన జీవితాన్ని ప్రారంభించి ఇండియన్ బ్యాంకులో మేనేజర్ స్థాయికి ఎదిగి అద్భుతమైన సేవలు అందించారు కవిపురపు సూర్యనారాయణ మూర్తి గారు. ఆయన ఇండియన్ బ్యాంకు మేనేజర్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం కవిపురపు సూర్యనారాయణ మూర్తి గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సూర్యనారాయణమూర్తి కవిపురపు ఇండియన్ బ్యాంకులో పనిచేశాను. మొట్టమొదట ఏలూరులో పనిచేశాను క్లర్క్గా.
అంటే
చెన్నైలో లాస్ట్ చేసి పనిచేసి సీనియర్ మేనేజర్ పోస్ట్లో రిటైర్ అయ్యాను ఇండియన్ బ్యాంక్లోనే. మచిలీపట్నంలో పుట్టి. మా తండ్రి గారి పేరు జగన్నాథరావు, మా అమ్మగారి పేరు బాలా త్రిపుర సుందరి. నాన్న కృష్ణా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకులో గుమాస్తాగా పనిచేశారు. కష్టపడి పనిచేసి సంపాదించుకోవడం అనేది మన జీవన వృత్తికి కావాల్సినంత సంపాదించడం అనేది, కష్టపడి జీవించటం అనేది నేర్చుకున్నాను అమ్మా నాన్న నుంచి. నా విద్యాభ్యాసం అంతా కూడా బందర్లోనే జరిగింది. స్కూల్ జైహింద్ జైహింద్ హై స్కూల్లో చదువుకున్నాను. నేషనల్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేసుకున్నాను. హైదరాబాద్ జిల్లా పరిషత్లో టీచర్గా పనిచేశాను. ఆ తర్వాత అప్పుడు ఇండియన్ బ్యాంకుకి అప్లై చేసి క్లార్క్గా జాయిన్ అయినాను. ఇండియన్ బ్యాంక్ ఏలూరులో జాయిన్ అయినాను నైన్టీన్ సిక్స్టీ నైన్ డిసెంబర్లో. రెండేళ్ళు విజయవాడలో పనిచేశాను, రెండేళ్ళు ఏలూరులో పనిచేశాను. తర్వాత ఒంగోలులో కొన్నాళ్ళు చేశాను. ఆ తర్వాత తెనాలి బ్రాంచ్ మేనేజర్గా చేశాను, గుడివాడ బ్రాంచ్ మేనేజర్గా చేశాను, హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్ కోటి బ్రాంచ్లో మేనేజర్గా చేశాను, బేగంపేట బ్రాంచ్ మేనేజర్ చేశాను. కొన్నాళ్ళు హెడ్ ఆఫీస్లో పనిచేశాను, కొన్నాళ్ళు పూనా రీజనల్ ఆఫీస్లో పనిచేశాను. చివరికి రిటైర్ అయింది హెడ్ ఆఫీస్లో సీనియర్ మేనేజర్గా డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యాను చెన్నై. మొదట్లో అట్లాంటి ఊహలు ఉండేవి కాదు. గుమాస్తాగా జాయిన్ అయినాం, మన జీవితం అంతా గుమాస్తాగా జరుగుతుంది అనుకున్నాం. కానీ ప్రమోషన్లు రావటం తర్వాత ఆత్మీయ దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయాలి, ప్రజలకి వ్యవసాయదారులకి వాళ్ళకి రుణాలు ఇవ్వాలి, ఈ యాంగ్జైటీ బాగా పెరిగి తర్వాత ఇండస్ట్రియలిస్టులకి ప్రోత్సాహం చేయటంలో పొందిన ఆనందం చాలా ఎక్కువ నాకు. ఆ రకంగా బ్రాంచ్ మేనేజర్గా చాలా అనుభూతిని పొందాను. ముప్పై ఆరు సంవత్సరాలు చేశాను. బ్యాంక్ మేనేజర్ అవుతానని ఎప్పుడు ఊహించలేదు. నేను హయ్యెస్ట్ బ్రాంచ్ ఆంధ్ర తెలంగాణలో చాలా పెద్ద బ్రాంచ్ అయిన హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్లో మేనేజర్ని అవుతానని కూడా ఊహించలేదు. అట్లాంటిది ఆ అవకాశం కూడా నాకు దొరికింది. ఆ ఆనందం, అనుభూతి చెప్పలేని అనుభూతి అది, అంతే. అట్లాంటి అనుభూతిని పొందాను. నా భార్య పేరు విజయలక్ష్మి. మా పెద్దమ్మాయి కామేశ్వరి, రెండో అమ్మాయి పద్మజ, మూడో అమ్మాయి కృష్ణవేణి, పెద్ద కొడుకు పేరు నిఖిల్ చక్రపాణి, చిన్న అబ్బాయి పేరు శ్రీధర్. నా సాధించిన విజయాలు తండ్రిగా నా పిల్లల్ని మంచి అభివృద్ధిలో తీసుకొచ్చి మంచి కుటుంబ వ్యవస్థలో వాళ్ళని ఇన్వాల్వ్ చేశాను. అది ఒక ఘన విజయం కింద చెప్పాలి. తర్వాత నేను పనిచేసిన బ్రాంచ్లో కస్టమర్లు అందరూ కూడా నేను నా మూలంగా చాలా ఉపయోగపడ్డామని చెప్పి చెప్పుకుంటారు. అట్లాగే నేను పనిచేసే మా కుటుంబ సభ్యులు అందరూ కూడా నేను గర్వకారణంగా చెప్పుకుంటారు నేను చేసిన గొప్పతనాన్ని గురించి, నేను చేసిన త్యాగాల గురించి. అది నాకు తీవ్రమైన ఆనందాన్ని, అనుభూతిని ఇస్తాయి, ఆత్మస్థైర్యాన్ని కూడా క్రియేట్ చేస్తాయి.